విజయవాడలో జరిగిన బలిజ కాపు సంఘాల సమావేశంలో లక్ష్మీనాయుడు హత్యపై రాష్ట్ర కాపు జేఏసీ అధ్యక్షులు చందు జనార్దన్ మాట్లాడారు.
చందు జనార్దన్ గారు మాట్లాడిన తర్వాత మనం మాట్లాడుకుందాం. కొద్దిగా సైలెంట్ పెట్టండి, ఎందుకంటే లైవ్ మనకి ఇబ్బంది.
పెద్దలందరికీ హలో అనేది బాగాలేదు. పెద్దలందరికీ నమస్కారం. నా పేరు చందు జనార్దన్. ఈరోజు ఈ కార్యక్రమ నిర్వహణ బాధ్యత తీసుకున్న సోదరులు ఎంఎస్ఆర్ అన్నకి ప్రత్యేక ధన్యవాదాలు చెప్తా ఉన్నా. ఆయన గురించి ముందుగా ఒక మాట చెప్పాలి. ఆ రోజు తుని ఉద్యమానికి సంబంధించిన అంశంలో నెంబర్ 1 ఛానల్ నడుస్తూ ఉంది. శాటిలైట్ ఛానల్ ఎవరైనా సోషల్ యాంగిల్ కాకుండా కమర్షియల్ యాంగిల్లో ముందుకు పోయే పరిస్థితి ఉంటుంది. కానీ ఆయన చైర్మన్గా, నేను ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా ఉన్న సందర్భంలో పూర్తిగా సామాజిక అంశంలో మన వారి కోసం పనిచేస్తూ తుని ఉద్యమానికి పూర్తిగా మద్దతు ఇచ్చి మొదటిగా లైవ్ పెద్దలు ముద్రగడ గారిది నెంబర్ 1లోనో ప్రకటించి ఆ రోజు ఆయన ఉద్యమం ప్రారంభిస్తానని చెప్పి ప్రకటింపజేసింది కూడా నెంబర్ 1 ఛానల్లోనే. వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ ఈ సందర్భంగా వారికి సేవలు అనేవి ఈరోజు గుర్తు చేస్తా ఉన్నా. అదేవిధంగా ఆ రోజు ముద్రగడ గారి ఉద్యమంలో పాల్గొంటూ బీసీ రిజర్వేషన్ కోసం పోరాటం చేసిన యోధుల్లో చాలామంది ఇక్కడ వేదిక మీద ఉన్నారు. వాళ్ళందరికీ కూడా శిరస్సు వంచి వందనాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు మనం ఇక్కడ ప్రధానంగా కూర్చున్న అంశం లక్ష్మీనాయుడు గారి హత్యకు సంబంధించిన అంశం. లక్ష్మీనాయుడు గారి హత్య జరిగింది, ఒక బలిజ కుటుంబం మీద దాడి జరిగింది. దాంట్లో ఆయన హతమార్చారు, మరో ఇద్దరు చావు బతుకుల దాకా వెళ్ళారు. ఈ నేపథ్యంలో రాష్ట్రంలో ప్రధానంగా జరిగే చర్చ ఇది కులహత్య లేకపోతే ఇతర హత్య, ఇద్దరు వ్యక్తుల మధ్య జరిగే హత్యని కులహత్యగా మారుస్తారా అనేది. సమాజంలో దేశంలో ఎక్కడైనా ఒక సంఘటన జరిగినప్పుడు రాష్ట్రం కానీ దేశం కానీ దాన్ని ఒక విపత్తుగా మార్చి ఆ విపత్తులో ఎవరైతే నష్టపోతారో వారికి సహాయం చేయాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వానికి కానీ కేంద్ర ప్రభుత్వానికి కానీ ఉంటుంది. భారత రాజ్యాంగం ప్రకారం మనకున్న హక్కుల్లో ప్రధానంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సాబ్ మనకిచ్చిన హక్కుల్లో భాగంగా భారతదేశంలో మైనారిటీ వర్గాల్ని ప్రోత్సహిస్తూ భారత రాజ్యాంగం ముందుకు పోతా ఉంది, ప్రభుత్వాలు ముందుకు పోతా ఉన్నాయి. కాబట్టే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీ వర్గాల్లో ఎక్కడ దాడి జరిగినా వారికి తోడ్పాటునిస్తూ వారికి మద్దతునిస్తూ ఈ రోజు దాకా బలిజ కాపు వర్గాలు భారతదేశంలో ముందుకు పోతూ మన వాయిస్ని ఆ సంఘాలకి ఏదైతే ఆ కులాల్లో ఎవరైతే అణగారిన వర్గాలకు మద్దతు తెలుపుతూ మనం కానీ ఇతర వర్గాలు కానీ ముందుకు పోయాం.
కాబట్టే ఆ మైనారిటీ వర్గాలకి రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాలు సహకరించి ముందుకు పోతున్న పరిస్థితి ఉంది. ఈరోజు మన కుటుంబంలో కింద స్థాయి బీపీఎల్కు లోబడి ఉన్న కుటుంబం మీద దాడి జరిగింది, హతమార్చారు, చనిపోయారు, ఇద్దరు కోమా దాకా వెళ్ళి వెనక్కి తిరిగి వచ్చిన పరిస్థితి ఈరోజు కోలుకోలేని పరిస్థితుల్లో హాస్పిటల్లో ఉన్నారు. కాబట్టే కులాలుగా సమాజంలో సంఘాలు.